నంద్యాల జిల్లా అవుకు మండలంలోని జూనుంతుల, కొండమనాయునిపల్లి గ్రామాలను కొలిమిగుండ్ల మండలంలో చేర్చాలని అధికారులు రెండు గ్రామాల్లో గ్రామసభలు ఏర్పాటు చేసి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. ఈ గ్రామాలలో కొందరు కొలిమిగుండ్ల మండలం కావాలని, మరికొందరు అవుకు మండలంలోనే ఉండాలని గ్రామంలో రెండు వర్గాలు పోటీ పడడంతో ఈ రెండు గ్రామాలలో ఎప్పుడు ఏం జరుగుతోందోనని ఉత్కంఠ నెలకొంది. అధికారులు పోలీసుల భద్రత మధ్య గ్రామసభలు ఏర్పాటు చేసి ప్రజాసేకరణ చేపట్టిన రెవెన్యూ అధికారులు మెజారిటీ ప్రజల కోరిక మేరకు కొండమనాయునిపల్లె, జూనుంతుల గ్రామాలను అవుకు మండలంలోనే కొనసాగించడానికి నిర్ణయించారు. రెండు గ్రామాల ప్రజల అభిప్రాయం మేరకు తీర్మానం చేసి నంద్యాల జిల్లా ఉన్నతాధికారులకు పంపుతున్నట్లు స్థానిక అధికారులు తెలిపారు.
అవన్నీ వద్దు సార్, మీ డెసిషన్ ఇప్పుడు తీసుకున్న డెసిషన్ దానికి మీరు తీ- మీరు తీసేసినారు, నేను కోర్టుకు పోతా. మీ మీద పబ్లిక్గా చెప్తున్నా. మళ్ళీ అవతల కోర్టులో తెలుసుకున్నాం కావాల్సిందే. అది తర్వాత మీ పొజిషన్ ఒకవేళ ఎండిఓ గారు కానీ మీరు కానీ రాసి ఇచ్చిపో అంతే.
కౌంటింగ్ చేయండి, మా కౌంటింగ్ చేయండి ఒకసారి ఫైనల్. సార్ మేము అడుగుతున్నాం కదా సార్, అడుగుతున్నాం కదా. దాంట్లో కౌంటింగ్ ఉందా సార్? మీరు ఇచ్చే దాంట్లో కౌంటింగ్ ఉందా సార్? సేకరణ మరి మీరు కౌంటింగ్ అని పెట్టారా? మీ కౌంటింగ్ అని ఇవ్వలేదు కదా మాకు లెటర్. మీరు ఏదైనా సరే ఏదైనా సరే మరి దాంట్లో క్లారిటీ ఉండాలి కదా సార్.
కోరుకున్న వారు తొంభై ఆరు మంది, కావాలని కోరుకున్న వారు నూట తొమ్మిది మంది, కొలిమిగుండ్ల కావాలని కోరుకున్న వారు తొంభై ఆరు మంది. అదే విషయాన్ని ఇప్పుడు తీర్మానం గ్రామసభ తీర్మానంలో నమోదు చేయబడుతుంది.
నూట తొమ్మిది మంది, మరి ఈ తొంభై ఆరు మంది అందరూ సంతకాలు పెట్టాల్సి ఉంటుంది. ఉండండి ఇక్కడే.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.